Hello guys, welcome back to YouTube channel Sweety Cherry Vlogs. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగున్నాం. ఈరోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే క్రిస్మస్ డ్రెస్ వేసుకుంటున్నా. రెడ్ అక్క వైట్, నేను క్రిస్మస్ క్రిస్మస్ స్టార్. ఫ్రెండ్స్, మా అక్క అయితే రెడీ అవుతుంది, నేనేమో బ్రష్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మా స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే. అందుక అందుకని నేనైతే డాన్స్లో అయితే ఉన్నా, అందుకని రెడీ అవుతున్నా. చెర్రీ అయితే క్రిస్మస్ డ్రెస్ వేసుకుంటున్నా. ఇగో బ్యాగ్, ఇందులో గిఫ్ట్ వాటరే పట్టవు. వాడు ఇంకా అసలు రెడీ కాలే. ఫ్రెండ్స్, అందరికైతే అడ్వాన్స్ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. నేనైతే ఇప్పుడు రెడీ అవుతున్నా, మా మమ్మీ రెడీ చేస్తా.
చెరికి టవాలి ఒకటి.
ఇగో నా చిలకం చిలకం వైట్ మా చెర్రీ డ్రెస్ శాంటా తాతది. ఇగో గడ్డం.
ఇగోది గడ్డం. ఇది మధ్యలో మూతి ఉంటుంది. ఇది వచ్చేసి గడ్డము, ఇది బెల్ట్ బెల్ట్, ఇది కుల్ల క్యాప్, ఇగో బ్యాగ్, ఇగో ఇది పాయింట్, ఇది షర్ట్. ఇది ఉంది కదా, వేసుకొని బెల్ట్ పెట్టుకుంటారు ఇట్లా ఇట్లా అని పెట్టుకుంటారు. ఇది మా చెర్రీ డ్రెస్.
డాన్స్ కాబట్టి మా టీచర్స్ ఏం చెప్పారంటే రెడ్ ఫ్రాక్ అన్నా వైట్ ఫ్రాక్ అన్నంట. నాకు ఆ రెడ్ ఫ్రాక్ లేదని ఇంకో వైట్ ఫ్రాక్ వేసుకున్నా. ఫ్రెండ్స్, అట్లానే వైట్ ఫ్రాక్ వైట్ సాక్సెస్ అయితే వేసుకోవాలన్నారు. రెడ్ ఫ్రాక్కి రెడ్ రెడ్ ఏం వద్దు, వైట్ ఫ్రాక్కి వైట్, రెడ్కి కూడా వైట్. చేతులకేమో అది పూస్తారు, ఏందో సున్నం లాంటిది అది పూస్తారు. నేను డాన్స్లో ఫస్ట్ లైన్లో నిలబడ్డా. ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా స్కూల్ అయితే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. నేనైతే క్రిస్మస్ డ్రెస్ అయితే వేసుకుంటున్నా. మా అక్క అయితే వైట్ ఫ్రాక్ వేసుకుంది. చేతి
మూతి కడుక్కోలే, పాలే కడుక్కొచ్చుకో. ఏం తాగుతున్నావు సరే?
పాల్.
ఇంకా?
చాకోస్ పాల్.
టైం.
క్రిస్మస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే స్కూల్కి పోతున్నా.
ఆగు నాకరం.
అక్క, దా.
బ్యాగులు ఎందుకు? ఏడుకోతున్నావు? స్కూల్కి పోతారా?
ఓ ఓ, చిన్న చిన్న.
బ్యాగ్. ఏ పురుగు పురుగు దొక్కినావు, పట్టుకోవాలని.
అదే క్రిస్మస్ తాత స్కూల్కి పోతున్నాడు.
ఫ్రెండ్స్, నేను అటు క్రిస్మస్. ఫ్రెండ్స్, నా గెటప్ ఎట్లుందో కామెంట్ చేయండి. Advance happy Christmas. దీని లోపల ఏదో ఇది ఉంది చూడు.
బాటిల్ ఎవరిదిరా?
ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే నా డ్రెస్. ఇదిగో ఇది నా పిల్ల. ఫ్రెండ్స్, ఈ మీద బాగాలేదు, నాదే బాగుంది.
<laughs>
ఆయన చూడట్టు, నేను బుడ్డ ఉంది.
ఇద్దరు నిలబడండి, ఫోటో తీస్తా.
పెద్దగా ఉంది. అయ్యో.
నిలబడు. ఏం కాదు, అక్కడ నిలబడాను.
ఏ లే.
మంచిగా చూడు సిటీ.
నేను వేసుకోను బ్యాగు.
ఆ బ్యాగ్ మంచిగా వేసుకోరా, నీ బ్యాగ్ వెనకలా ఉంది అది.
ఆ బ్యాగు నీ బ్యాగు నీ. ఫ్రెండ్స్, ఇలా శాంటా క్లాస్ ఇలా కూర్చోడు.
ఎన్ని గంటలకు మీకు సెలబ్రేషన్స్? పోతారా?
నువ్వు వస్తలేవా?
సెలబ్రేషన్స్కి వస్తారు. ఎన్ని గంటలకు మీ మెసేజ్ పెడతారేమో, పెడతారా? బాయ్ నాన్న, సరే బాయ్.
ఈడ ఉన్నాడు. Celebrations.
Friends, మా స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. మేమైతే ఇప్పుడైతే ఇంటికి అయితే వచ్చేసాం. చెరి డ్రెస్ బాగుందా, నా డ్రెస్ బాగుందా కింద అయితే కామెంట్లు అయితే పెట్టండి. ఇక గడ్డము ఇగో ఇగో గడ్డము ఇది క్రిస్మస్ తాతకి, ఇక కుల్ల కూడా పోయింది క్రిస్మస్ తాతకి. సో ఫ్రెండ్స్, ఇదైతే మా సెలబ్రేషన్స్ వీడియో.
Bye friends, like and share.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.